మార్గశిర శుక్లపక్ష షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ప్రతి ఒక్కరూ కూడా సాధ్యమైనంత వరకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రీతికరముగా శక్తి ఉన్నటువంటి వారు ఉపవాసం ఉండి ఉదయం నుంచి కూడా స్వామివారి నామస్మరణమైనటువంటి శరవణ భవాయ నమ అనేటటువంటి నామాన్ని స్మరణం చేసుకుంటూ సుబ్రహ్మణ్య అష్టోత్తరముతో స్వామివారిని అర్చన చేసిన సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం పారాయణం చేసి స్వామివారికి పంచామృతాలతో అభిషేకము చేపించిన అభిషేకాన్ని వీక్షించిన సకల శుభాలు కలుగుతాయి ఈ రోజున స్వామివారి కళ్యాణాన్ని వీక్షించినటువంటి వారికి శీఘ్రముగా వివాహం కూడా జరుగుతుంది సుబ్రహ్మణ్య స్వామివారి ఆరాధన వల్ల దీర్ఘకాల రోగ సమస్యలు వ్యాధులు తగ్గుతాయి జాతకరీత్యా ఉన్నటువంటి వివిధ సర్పదోషాలు కూడా తొలగిపోతాయి అని పురాణాల ద్వారా మనకి తెలుస్తూ ఉన్నది సుబ్రహ్మణ్య స్వామి వారికి ప్రీతికరముగా రోజున దేవాలయానికి వెళ్ళి దీపారాధన చేసి